idtv ప్రేక్షకులకు నమస్కారములు. శ్రీ విశ్వవాసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ఈ సంవత్సరం శ్రీ విశ్వవాసునామ ఉగాది రాశి ఫలాలు చెప్పడానికి మనతో పాటు ఉన్నారు లలిత ఉపాసకులు, వాస్తు పండితులు, జ్యోతిష్య శాస్త్ర శిక్షణ నిపుణులు బ్రహ్మశ్రీ nanaji patnaik గారు. వారిని అడిగి శ్రీ విశ్వవాసునామ సంవత్సర రాశి ఫలాలు తెలుసుకుందాం. నమస్కారం గురూజీ గారు.
శ్రీమాత్రే నమః.
గురుగారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం తులారాశి వారికి జాతకరీత్యా స్థితిగతులు ఎలా ఉండబోతున్నాయి అంటారు?
తులారాశికి ఏంటంటే అమ్మా, ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇప్పుడైతే పంచమంలో శని నడుస్తున్నాడు, ఆరులోకి వెళ్తాడు శని. సిక్స్త్ హౌస్ సాటర్న్ ఎప్పుడు కూడా ఏంటంటే మనం ఎఫర్ట్ ఏదైతే పెడతామో అది ఎగ్జాక్ట్లీగా మనం చూడండి, ఒక్కోసారి ఈ ఎఫర్ట్ పెట్టిన నాకు ఈ ఫలితం వస్తుందా రాదా అంటూ ఉంటారు కదా, ఆ ఫలితాన్ని ఎగ్జాక్ట్లీగా ఇస్తాడు తులారాశి వారికి. ఈ పర్టికులర్గా రాబోయే 2.5 సంవత్సరాలు కూడా
పెట్టే ఎఫెక్ట్ బట్టి ఫలితం అన్నది ఉంటుంది అంటారు.
ఎఫర్ట్ బట్టి ఫలితం అనేటువంటిది ఉంటుంది. అది న్యాచురల్గా వాళ్ళ లగ్నాత్ రాశి అది సిక్స్త్ హౌస్ సాటర్న్ ఉండేటువంటి రిజల్ట్ అది. ఇంకా వాళ్ళ పర్సనల్ చార్ట్లో ఉండేటువంటి గ్రహాల వల్ల కొన్ని మార్పులు చెందుతాయి అది. అయితే వీరికి గురువు 9లోకి వస్తున్నాడు. అయితే ఈ లగ్నానికి పాప అయినప్పటికీ కూడా గురువు పాప సర్వసాధారణంగా పర్సనల్ చార్ట్లో గురువు కనుక 9thలో ఉన్నాడు అనుకోండి తుల వరకు ఏమి ఇవ్వడు అక్కడ. ఎందుకంటే థర్డ్ అండ్ సిక్స్త్ లార్డ్ 9th హౌస్లో ఉంటే ఇంకా కొంతమంది గురువుల ద్వారా వీళ్ళు మోసపోతారు. చెప్పాలంటే తులా లగ్నానికి 9th హౌస్లో గురువు ఉంటాయి. కాకపోతే గురువు గ్రహానికి ఉండే న్యాచురల్ క్వాలిటీ ఏంటంటే సైంటిఫిక్గా కూడా మీకు గురుత్వాకర్షణ శక్తి అని ఉంటుంది. మీకు సోలార్ సిస్టంలో మన భూమి మీదకి ఏదైనా శకలం వస్తుంటే గురువు తన వైపు లాక్కుంటుంది. అట్లాగే న్యాచురల్గా ఇచ్చేటువంటి శుభం ఏమిటి తులవారికి అంటే కొంతవరకు గురుబలం పెరుగుతుంది. అంటే ఏమిటి, కొన్ని దగ్గర దాకా పెద్ద ఇబ్బంది వస్తుంది అనుకునేది కాస్త దగ్గర దాకా వచ్చి మిస్ అవుతుంటాయి 9లో గురువు ఉన్నందుకు. బట్ న్యాచురల్గా ఈ లగ్నానికి గురువు మాత్రం శుభుడు కాదు. రైట్,
మ్యారేజెస్ అన్నవి ఎలా ఉండబోతున్నాయి అంటారు వీళ్ళు
చెప్తాను. మ్యారేజ్ విషయంలో మాత్రం మొదటి 2 నెలలు వాటి జోలికి వెళ్ళకూడదు అని చెప్తా. ఎందుకంటే 7th lord నీచంలో ఉంటున్నాడు. అండ్ అట్లాగే రాహు కూడా వీళ్ళకి పంచమంలోకి వస్తున్నాడు. పంచమ రాహు ఏంటంటే సినిమా ఫీల్డ్ వాళ్ళకి సహజంగా తులాలగ్నం వారికి సినిమా రిలేటెడ్ సంబంధించినవి బాగా ఇంట్రెస్ట్ ఉండడం ఉంటుంది. ఇమాజినేషన్స్ క్రియేటివ్ చేసే వాళ్ళకి చాలా బాగుంటుంది చెప్పాలంటే తులారాశి వారికి అది.
తులారాశి వారికి.
అయితే మొదటి 2 నెలలు కొంచెం ఫైనాన్స్ ఎవరికైనా ఇవ్వడము, మ్యారేజ్ ఇందాక మీరు అడిగిన మ్యారేజ్ సంబంధించిన విషయాల్లో చాలా జాగ్రత్తగా ఉండాలి మొదటి 2 నెలలు. వీళ్ళకి ఇన్వెస్ట్మెంట్స్ అనేవి పర్టికులర్గా జూన్ తర్వాత నుంచి చాలా బాగుంటుంది. జూన్ లోపల ఎటువంటి ఇన్వెస్ట్మెంట్స్ చేయకూడదు.
ఓకే.
ఓకే. అట్లాగే పంచమంలో రాహు ఉన్నందుకు ఏంటంటే కొద్దిగా ప్రెగ్నెన్సీ లేడీస్ కొంచెం జాగ్రత్తగా ఉండాలి జూన్ నుంచి, ఎందుకంటే పంచమరాహు కదా, తొందరపడి ఏదైనా డిస్టర్బెన్స్ అవ్వడం ఇట్లాంటివి జరుగుతాయి.
జూన్ నుంచి.
అది మెయిన్గా చూసుకోవాలి.
సంతాన యోగం లేని వారికి సంతానం వచ్చే ఛాన్సెస్ ఏమైనా ఉన్నాయంటారా ఈ సంవత్సరం?
రాహు ఉన్నందుకు ఇక్కడ ఎటువంటి రిజల్ట్స్ ఇస్తాడంటే, వీళ్ళు ఒక్కోసారి చూడండి ఇక్కడ నుంచి విదేశాలకు వెళ్తారు, అక్కడ సంతానాన్ని కంటారు. ఇప్పుడు పాపం మొన్న ట్రంప్ వచ్చి ఇది కూడా తీసేశాడు. ఇక్కడ పుట్టినంత మాత్రం చేత వాళ్ళకి గ్రీన్ కార్డు రాదు, అంటే వాళ్ళు రెసిడెన్సీ రాదు, వాళ్ళ తల్లిదండ్రులు కూడా అయితేనే ఇస్తాను అంటున్నాడు. కాబట్టి పాపం ఇబ్బంది. వేరే వాళ్ళకి ఇంతకుముందు అయితే అక్కడికి వెళ్ళి అక్కడ పిల్లల కంటే వాళ్ళకి వచ్చేసేది అది.
పిల్లగట్ట అవును అక్కడ
అయితే ఇక్కడ ఏంటంటే ఒకటి శస్త్రచికిత్సలు చేయించుకుని పొందుదాం అనుకునేటువంటి వారు, ఇట్లాంటి వాళ్ళకి కొంతవరకు పాజిటివ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు మనం.
జాబ్ పరంగా ఎలాంటి సమస్యలను ఎదుర్కొంటారంటారా
మొదటి 2 నెలలు మాత్రం తులవారికి జాబ్ పరంగా ఎక్కువ స్ట్రెస్ ఉంటుంది.
మొదటి 2 నెలలు?
మొదటి 2 నెలలు జాబ్లో ఉండే వాళ్ళకి ఏదైనా డబ్బులు ఇస్తూ, ఇప్పుడు కొలీగ్స్ కేర్ ఎవరికైనా డబ్బులు ఇచ్చారు, వాటి మూలంగా కొంత ఇబ్బంది రావడము, అలాగే జీవిత భాగస్వామి మూలంగా కొంతవరకు ఇబ్బంది రావడం, ఇటువంటివి ఉంటాయి. కొంచెం చూసుకోవాలి. అది
గురుగారు, శ్రీ విశ్వవాసునామ సంవత్సరం తులారాశి వారికి బిజినెస్ పరంగా ఎలా ఉండబోతుందంటారు?
బిజినెస్ చేయాలి అని అనుకుంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ వీళ్ళకి ఏంటంటే అమ్మ, మెడికల్ రిలేటెడ్ బిజినెస్ వీళ్ళకి కొంతవరకు కలిసి వస్తుంది, ఎందుకంటే లాభాధిపతి రవి అవుతాడు. కాకపోతే ఇక్కడ నేను ఒకటే చెప్తాను, మీకు ఏ బిజినెస్ చేయాలన్నా ఎనీ లగ్నం వారికి అంటే బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూ దగ్గరికి వచ్చేసరికి మాత్రం జనరల్గా చెప్పడానికి లేదు. వాళ్ళకి పర్టికులర్గా ధనాధిపతి ఎవరు, ఆలోచనాకారకుడు ఎవరు, లాభాధిపతి ఎవరు, బుధగ్రహం ఎలా ఉంది, ఇప్పుడు నడుస్తున్న మహాదశ సపోర్టివ్గా ఉందా లేదా, ఇవి చూసుకోకుండా బిజినెస్ లైన్లోకి ఏదో రఫ్గా ఈ రాశి వారికి ఈ బిజినెస్ బాగుందని ఇంకా బుక్ని వెళ్ళిపోవడం వల్ల నష్టపోతారు అనవసరంగా.
దాంతోపాటు ఫినాన్షియల్ అంటే ఇప్పుడు అప్పు ఇవ్వడం, తీసుకోవడం లేదా కట్టడం ఇలాంటివి ఏమన్నా జరిగే ఛాన్సెస్ ఉన్నాయంటారా?
అంటే ఒకటమ్మా, అప్పులు పొందగలుగుతారు ఈ సంవత్సరం వీళ్ళు బాగానే, దానికి ఏం ప్రాబ్లం లేదు. కాకపోతే ఇందాక నేను చెప్పాను కదా, చేస్తున్న ఉద్యోగంలోనే ఎవరికైనా అప్పు ఇవ్వడం ద్వారా ఇబ్బంది పడతారని మొదటి 2 నెలలు ఆ విషయంలో జాగ్రత్తగా ఉండాలి, జాగ్రత్తగా ఉండాలి, చాలా జాగ్రత్తగా ఉండాలి.
జాగ్రత్తగా ఉండాలంటారు.
అది
హెల్త్ పరంగా ఎలాంటి కండిషన్స్ ఉంటాయంటారు వీళ్ళకి?
హెల్త్ పరంగా అంటే ఒకటేనమ్మా, 6th house Saturn enter అవుతున్నాడు కాబట్టి హెల్త్ పరంగా చూసుకుంటే కొన్ని కొన్ని చూడండి మనకి బాడీ ఏదో అనీజీగా ఉంటుంది, వీళ్ళకి స్కానింగ్స్ అవి చేస్తే ఇంక కనబడదు అక్కడ, అట్లాంటివి వస్తుంటాయి కొంచెం. మొదటి 2 నెలలు కాస్త మోకాళ్ళ నొప్పులు రావడం, ఎందుకంటే మోకాళ్ళ స్థానంలో కేతు కుజుడు ఉన్నాడు కదా, కాబట్టి మోకాళ్ళ నొప్పులు రావడం, మోకాళ్ళ పెయిన్స్ అనుభవించడం జరుగుతూ ఉంటుంది. అది కొంచెం చూసుకోవాలి వీళ్ళు.
తులారాశి వారికి ఎలాంటి రెమెడీస్ చేస్తే కలిసి వచ్చే అవకాశం ఉందంటారు?
ఒకటేనమ్మా, వీళ్ళు ఎక్కువగా కాళికా అమ్మవారి ఆరాధన, కాలభైరవుడి యొక్క స్తోత్ర పఠనము వీళ్ళకి బ్రహ్మాండంగా కలిసి వచ్చేలా చేస్తుంది.
గురువుగారు, క్రోధినామ సంవత్సరం మీరు చెప్పినట్లుగానే విశ్వమంతా కూడా ఎన్నో ఒడిదుడుకులు, ఇబ్బందులు చూసాం. మరి ఇప్పుడు రాబోతున్న శ్రీ విశ్వవాసునామ సంవత్సరం ఎలా ఉండబోతుందంటారు?
ఫస్ట్ మీరు గమనించినట్లయితే జలరాశిలో అధిక గ్రహాలు ఉన్నాయమ్మా. అంటే మీనరాశిలోనే రాహువు, శని, మనకి బుధుడు, ముఖ్యంగా నీచబడ్డ బుధుడు, ఇలా ఎప్పుడైతే ఈ రవి వీళ్ళందరూ ఎప్పుడైతే ఉన్నారో షష్టగ్రహ కూటమితో ప్రారంభమై మనకి ఏప్రిల్ 14 నుంచి రవి ముందుకెళ్ళిపోయి 4 గ్రహాలు ఉంటాయి. అలా వరుసగా ఒక్కొక్కటి శుక్రుడు అవన్నీ కూడా మారిపోతారు. వీటి వల్ల ఏమిటి ఫస్ట్ జరిగేది ఏమిటి అంటే, లాస్ట్ ఇయర్ మనకి క్రోధినామ సంవత్సరానికి అధిపతి కుజుడు. కుజుడు గొడవ కారకుడు. ఎవరి జన్మజాతకంలో అయినా పర్సనల్ చార్ట్లో అయినా కుజగ్రహం కనుక ప్రభావం వల్ల లగ్నం మీద ఎక్కువ ఉంటే ప్రతిదానికి గొడవకి వెళ్ళిపోతారు, యాక్సిడెంట్స్ అవుతుంటాయి, గొడవలు గందరగోళాలు అవుతాయి. అందుకే మనకి లాస్ట్ ఇయర్ అంతా కూడా క్రోధినామ సంవత్సరం గొడవలే చూసాం మనం. ఈ యూట్యూబ్ పెట్టామంటే ఎవరో ఇద్దరు వ్యక్తులు కొట్టుకుంటుంటారు, లేకపోతే రెండు దేశాలు కొట్టుకుంటాయి, లేకపోతే రెండు కంపెనీలు కొట్టుకుంటాయి. అర్థమైందమ్మా? అట్లా జరిగింది. ఈ సంవత్సరానికి అధిపతి రవి అవుతాడు. రవి అధికారానికి కారకుడు. ఆ అధికారానికి కారకుడు, రాజకీయాలకు కారకుడు ఆయన కారకుడు రవి అధిపతి కాబట్టి కొన్ని స్ట్రిక్ట్ రూల్స్ తీసుకొస్తుంది ప్రపంచవ్యాప్తంగా. ఇవి ఇలా ఉండాలి, ఆరోగ్య సంబంధించిన వాటిలో ఇట్లాంటివి పాటించాలి.
ప్రపంచవ్యాప్తంగా
ఎందుకంటే రవి ఆరోగ్యానికి కారకుడు. మెడికల్ పరంగా కొన్ని రెవల్యూషన్స్ కూడా జరుగుతాయి. ఎందుకంటే రవి మెడికల్కి, డాక్టర్లకి, ఆరోగ్యానికి, రాజకీయానికి వీటికి కారకుడు. ఎప్పుడైతే రవి రాసుల్లో కేతు వస్తున్నాడో కొంత పెద్ద పెద్ద నాయకులు మార్పులు జరుగుతాయి. అది సీఎంలు కావచ్చు, పీడిఎంలు కావచ్చు, ప్రెసిడెంట్లు కావచ్చు, ఏ దేశంలో అయినా సరే. ఒకటి. రెండవది ఏమిటి అంటే ఈ శని రాహు కలిసి మీనరాశిలో ఉన్నందుకు మనకి ఆధ్యాత్మిక రంగాల్లో ఉండే పెద్దవాళ్ళు ఉంటారు కొంతమంది, వాళ్ళకు కొంత ఇబ్బంది వస్తుంది. అలాగే బుధుడు నీచపడుతున్నాడు. బుధుడు షేర్ మార్కెట్కి కారకుడు. అది కాక జలరాశులు ఎక్కువ ఉన్నప్పుడు మీరు గమనించండి, షేర్ మార్కెట్లో పర్టికులర్గా మీకు ఇంకా రాకముందే అంటే మార్చ్, ఏప్రిల్, మే ఈ 3 నెలల్లో విదేశాల్లో షేర్ మార్కెట్ భయంకరంగా పతనం అవుద్ది. భయంకరంగా కొన్ని లక్షల కోట్లే పతనం అవుద్ది షేర్ మార్కెట్. ఎప్పుడెప్పుడు? March, April, May, March, April, May మాసాల్లో పతనమే.
March, April, May.
ఇంకా అసలు ఊహించరు, అంత పతనం అవుద్ది షేర్ మార్కెట్. మరొకటి, గాలిలోనే ఒక వాటర్ లాగా ఫామ్ అయి తిరగడం, సముద్రాల్లో కావచ్చు, నదుల్లో కావచ్చు. ఇంత ఎండ ఉంది కదా, ఇప్పుడే వర్షం వస్తుంది అన్నప్పుడు సడన్గా వర్షాలు పడటం. ఎందుకంటే జలరాశులు అధిక గ్రహాలు ఉన్నాయి కదా, ఇటువంటి ఫలితాలు వస్తాయి. అయితే వీటి నుంచి సామాన్య ప్రజానీకం ఇబ్బంది పడకుండా ఉండాలి అంటే చండీ పారాయణం చేసుకోవడం, విష్ణు సహస్రనామాలు వినడం, లేదా లలితా సహస్రనామాలు చదవడం వినడం, ఇట్లాంటివి చేస్తుండాలి. కాస్త కుజుడు వృశ్చిక రాశిలో ఉన్నందుకు, సారీ వృశ్చిక రాశికి మేషానికి అధిపతి అయిన కుజుడు కర్కాటకంలో ఉన్నందుకు ఈ నావీ వాళ్ళు ఉంటారు చూసారా, ఈ రక్షణా దళాల్లో ఉండే వాళ్ళు జాగ్రత్తగా ఉండాలి. వీళ్ళ మీద దాడులు జరిగే ఛాన్సెస్ ఉన్నాయి. భూకంపాలు రావడం అనుకోండి, వర్షాలు రావడం అనుకోండి, ఇట్లాంటివి కొన్ని ఉన్నాయి. కాకపోతే మనకి క్రోధినామ సంవత్సరం అంత ఘోరంగా ఉండదు. అలాగే ఇంకొంతమంది అంటున్నారు ఈ షష్టగ్రహ కూటమి వల్ల, మనకి రాబోయే షష్టగ్రహ కూటమి వల్ల ఏదో భయంకరమైన రోగాలు వస్తాయని. భయంకరమైన రోగాలు ఈ కరోనాలాగా వచ్చేసేయడం, అంతా మూసేసేయడం, లాక్డౌన్లు అయిపోవడం అంత అయితే ఏమీ ఉండదు. అంత భయపడాల్సిన పని లేదు. కొంచెం చెదురుమదురు చిన్న చిన్న వస్తాయి, స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ రావడం, బుధుడు కదా స్కిన్, ఇట్లాంటివి చిన్న చిన్న వస్తాయి పోతాయి, చిన్న చిన్న ఇన్ఫెక్షన్స్ వస్తాయి పోతాయి. కానీ అప్పుడు జరిగినంత మాత్రం మరొక 100 సంవత్సరాల దాకా జరగదు, గుర్తుపెట్టుకోండి.
ధన్యవాదాలు గురువుగారు.
శ్రీమాత్రే నమః.